రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పల్నాడు ప్రాంతంలో భారత రాజ్యాంగానికి బదులుగా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి కె కృష్ణ ఆరోపించారు. ఈ నెల పంతొమ్మిదిన శావల్యాపురం మండలం గంటవారిపాలెంలో ఎరుకుల కులస్తులను కులం పేరుతో దూషించి కుంభా యోగయ్య చికెన్ కిరాణా షాపులను జేసీబీతో కూల్చిన ఓ సామాజిక వర్గానికి చెందిన వెంకట్రావు, మురళి, మధుసూదన్ రావు, గోపు రామకృష్ణ, రావి హరి, వెంకట నరసింహారావులపై ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ శావల్యాపురం మండలం తహసీల్దార్ కార్యాలయం ఎదుట దళిత గిరిజన ప్రజా సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఎస్సీ ఎస్టీలపై దాడులు జరిగిన వెంటనే గ్రామాన్ని సందర్శించి వారికి మనోధైర్యాన్ని కల్పించాల్సిన కలెక్టర్, ఎస్పీలు పది రోజులు గడుస్తున్నా ఇప్పటికీ గ్రామానికి రాకపోవడం భారత రాజ్యాంగం చట్టాలను అపహాస్యం చేయడమే అవుతుందన్నారు. ఈ కేసులో నిందితులకు అనుకూలంగా వ్యవహరిస్తున్న, బాధితులను భయపెడుతున్న ఎస్ఐ, సిఐలను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. షాపుల కూల్చివేతకు ఉపయోగించిన జేసీబీని సీజ్ చేసి బాధితులకు నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వ, రెవెన్యూ, పోలీసు ఉన్నతాధికారులకు డిమాండ్ చేశారు.
నిందితులను కాపాడుతున్న savalyapuram ఎస్ఐ సిఐ చర్యలకు వ్యతిరేకంగా సస్పెండ్ చేయాలి ఎస్ఐ సిఐలను వెంటనే. సస్పెండ్ చేయాలి ఎస్ఐ సిఐలను వెంటనే.
ఇది.